నెంబర్ ఇచ్చే వయసు एक నెంబర్ ఇచ్చే. అది ఇట్లా కాలు మలుచుకొని కూర్చుంది. सुबह से गाड़ी में गिरा.
అటు గోడకేయాలి.
चले तो जवान बच्चे भी नहीं चलते सब भागते हैं।
నాయక్ గారు
సార్ వస్తుంది.
नहीं, पीछे से इधर सामने से जाती
ఈ లైన్ ఈ లైన్ ఉన్నది.
అది ఉండండి, నీకేమంటుంది ఇప్పుడు అది?
ఈ లైన్ సార్.
ये
ఈ లైన్ దాన్ని కలిపితే అయిపోతుంది.
ये लाइन साइड कर लिया सर।
అంటే 11K feeder వేరే సార్, అది ఫీడర్ వేరే, ఈ ఫీడర్ వేరే.
అవును, దీన్ని దాన్ని కలపరాదా?
కలపరాదు, వేరే వేసుకోవాలి. మనకి ఇట్లా మూడు వైర్లు ఉండవలసింది. ఫీడర్ చేంజ్ చేయాలి, 11K feeder change చేయాలి. సబ్ పోయి పైన అదే అందుకనే ఇప్పుడు పెద్ద 11 మీటర్ పోలేసి డబుల్ సర్క్యూట్ వేస్తుంది సార్.
దాని మీద పెట్టి పెట్టాలి. మీరు పెద్ద పోలేసి దాన్ని రెండు పెట్టాలి, డబుల్ సర్క్యూట్ వేయాలి. నైతే ఈ షెడ్ నేను పోతా. వాడు ఏ షెడ్ ఎత్తున్నాడు?
नहीं होता, कंप्लीट नहीं होता।
ఎడికి పెట్టాడు షెడ్?
कंप्लीट नहीं।
అడేసి కూడా కనెక్షన్ చేయొచ్చు కదా.
ఉన్నది
ఆ షెడ్
వాళ్ళదేనా అది ఎక్స్చేంజ్ చేసుకోవాలి.
అది మార్కెట్ యార్డ్ లేదు అది. అది
ఒకటో రెండు పోలు పడితే ఎక్స్చేంజ్ చేసుకోవాలి మన. అంటే ఈ రోడ్ అంతే కదా సార్.
రోడ్ దగ్గర
అదే లైన్ రోడ్ వేసుకుంటే మనకు రోడ్కి అవుతుంది, బోర్కి అవుతుంది
ఏదైనా మెహర్బాన్ చేయండి. వాళ్ళు మీ సైట్ పట్టుకిచ్చిండ్రు.
సార్.
ఈ సైట్ అంతా పట్టుకిప్పించింది తెలుసా నీకు? చిన్న అంటున్నా, భూమి విలువ 10 కోట్లు ఉంటుంది ఇప్పుడు. సైట్ లొకేషన్ ఎక్కడ వేయాలని చెప్పి ఈ మార్కెట్ యార్డ్ వేయించేసి వీళ్ళకి సవలతు ఉంటుంది, అంటే మీకు కూడా కావాలంటే రైతులకు వస్తే ఊరికి ఉపయోగం ఉంటుంది.
ఇప్పుడు తాటిపల్లి
అవి ఇద్దరు नहीं आते, नहीं जाते पीछे, फजूल के पीछे जाते. మీరు ఎంత పని చెప్తే వాళ్ళు అంత పైసలు ఇస్తారు. क्या करेंगे? లైట్ ఇదివరకు అయితే అట్లా నడిచింది.
ఎంపీ సార్, అదే వీళ్ళకి 5 వైర్ లైన్ వేసారు మరి త్రీ ఫేజ్ వరకు
లైట్లు ఫ్యాన్లే కదా.
సార్. లోడ్ ఎక్కువ వస్తే ఆ పేజీలు అటు వాడుకోకుండా అవుతుంది. ఆ పేజీలు అటు వాడుకోకుండా ఇటు వేసుకుంటే
లోపల లోన్.
కొంత ఉద్యమించడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ మామిడి తోటలు విపరీతంగా విస్తరింపబడిపోతున్నాయి జాతీయ స్థాయిలో. కాబట్టి ఈ మ్యాంగో సంబంధించి ప్రత్యేకంగా ఒక బోర్డు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. లైక్ కోకోనట్ బోర్డే, మ్యాంగో బోర్డు ఏర్పాటు చేయగలిగినట్లయితే నాణ్యమైనటువంటి ఒక పండ్ల ఉత్పత్తిని పెంచే విధంగా, ఉత్పత్తి పెంపొందించడంతో పాటుగా ఎగుమతి కూడా ప్రధానమని చెప్పంటారు. ఎగుమతులు ప్రోత్సహింప చేయబడే విధంగా ఏదైతుందో ఈ బోర్డు దాన్ని పరిశీలింపచేసి సాంకేతికంగా, సైంటిఫిక్గా ఏ విధమైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పంటున్నారు.
ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఈ మధ్య వారు పేర్కొనడం కూడా జరిగింది. హార్టికల్చర్ ప్రోత్సహించడానికి కొరకు ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి సారించడం జరుగుతుందని చెప్పని, అట్లే మన పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు జగిత్యాలకు వచ్చినప్పుడు కూడా ఏదైతుందో ఈ ప్రాంతంలో వ్యవసాయ ఆధారితమైనటువంటి ఒక పరిశ్రమ ఏర్పాటు చేయాలని కూడా సంకల్పిస్తున్నట్టు పేర్కొన్నారు. ఎప్పుడైతే వ్యవసాయ ఆధారితమైనటువంటి ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలని భావిస్తే మన ప్రాంతంలో ఇవాళ మామిడి ఉత్పత్తి అధికంగా ఉన్నది కాబట్టి ఈ ఉత్పత్తిని మరింత పెంపొందించబడాలని చెప్పంటే మామిడి వినియోగం పెంచాలి. మామిడి వినియోగం పెంచాలంటే మామిడి ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేయాలి. మామిడి మ్యాంగో ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేయగలిగినట్టయితే మనకు మామిడి ఉత్పత్తి పెరిగే అవకాశం ఉంటుంది, రైతు కూడా అది లాభసాటి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ట్రేడర్ కూడా ఏదైతే ఉందో వ్యాపారస్తులు కూడా కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే ట్రేడర్ పరిస్థితి కూడా అటు రైతాంగానికి లాభం అనుకూర్చగలిగినప్పుడు మాత్రమే ట్రేడర్కు లాభం వస్తుంది. రైతాంగానికి లాభం అనుకూర్చలేకపోయినా ట్రేడర్ కూడా లాభం వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ నాణ్యత అనేది ప్రధానం. నాణ్యతతో పాటుగా ఎగుమతులు కూడా ప్రోత్సహించడము, ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ మ్యాంగో బోర్డు ఏర్పాటు, అట్లాగే మ్యాంగో ప్రాసెసింగ్ యూనిట్స్ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడంతో పాటుగా ఇవాళ ప్రస్తుతం జగిత్యాల ఏదైతే వ్యవసాయ మార్కెట్ విస్తరింపబడి ఇక్కడ కొత్తగా షెడ్స్ వేసుకోవడం జరుగుతుందో వీళ్ళకి ఇక్కడ త్రాగునీటి సదుపాయమే కానీ విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉన్నది. అంటే వాస్తవంగా ఇవాళ త్రాగునీరే కానీ విద్యుత్ సౌకర్యము ఈ మౌలిక సదుపాయాలు కల్పింపజేయాల్సిన బాధ్యత మార్కెటింగ్ శాఖపై ఉంటుంది. ఎందుకంటే దీనిపై వచ్చేటువంటి ఒక మార్కెట్ ఫీజు ఏదైతుందో వీళ్ళ మార్కెట్ శాఖకు పోతుంది. ఎప్పుడైతే మార్కెట్ ఫీజు మార్కెట్ శాఖకు పోతుందో వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పింపజేయాల్సిన బాధ్యత మార్కెటింగ్ శాఖపై ఉంటుందని చెప్పంటారు. నేను కూడా మార్కెటింగ్ శాఖ అధికారులతో ఇప్పుడే మాట్లాడాను. నేను ఆ విద్యుత్ లైన్స్ ఏర్పాటు చేయడానికి కానీ త్రాగునీటికి సంబంధించి కూడా ఏదైతుందో నేను ఈ మధ్య గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి ప్రత్యేకంగా 5 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించి వెంటనే ఒక బోర్వెల్లే కానీ మోటరే కానీ మరి దాన్ని నీటి సదుపాయం కల్పింపజేయడానికి వెంటనే చర్యలు చేపట్టబడుతుందని చెప్పంటున్నా. వారితో.